వచ్చిన తర్వాత మొదటగా police శాఖలో మార్పులకు శ్రీకారం చుట్టింది. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్లకు కొత్త బాసులను నియమించింది. బాధ్యతలను స్వీకరించిన police బాసులు కమిషనరేట్ పరిధిలో కూడా police స్టేషన్ల ప్రక్షాళనకు కసరత్తు చేస్తున్నట్లు తెలిసింది. ప్రతి స్టేషన్ పరిధిలో సామాజిక పరిస్థితులు, నేరాల నమోదుతో పాటు సిబ్బంది పనితీరు, నేర నియంత్రణకు తీసుకుంటున్న చర్యలతో పాటు పలు అంశాలను పరిగణలోకి తీసుకుంటున్నారు. కొంతకాలంగా police శాఖలో మితిమీరిన రాజకీయ జోక్యం పెరిగింది. డీసీపీ మొదలుకొని సబ్ ఇన్స్పెక్టర్ల వరకు స్థానిక ప్రజా ప్రతినిధులకు నచ్చిన వారికి పోస్టింగ్ ఇచ్చే పరిస్థితి నెలకొంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో జరిగిన పోలీసుల బదిలీలు చర్చనీయాంశంగా మారాయి. నియోజకవర్గ స్థాయి రాజకీయ నాయకులు ఎన్నికల్లో గెలిచేందుకు తమకు నచ్చిన వారికి పోస్టింగ్లు ఇప్పించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. police కమిషనర్లపై ఒత్తిడి తెచ్చి తమ సామాజిక వర్గానికి చెందిన పలువురి police అధికారులకు పోస్టింగ్స్ ఇప్పించుకున్నారు. రాజకీయ నాయకుల మాటలను లెక్కచేయని police కమిషనర్లపై ఒత్తిడి తెచ్చిన సందర్భాలు ఉన్నాయి. కొత్త ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అణచివేతకు గురై ఆ ప్రాధాన్యత పోస్టులో ఏళ్ల తరబడి కొనసాగుతున్న ప్రతిభావంతులైన సిబ్బందితో ఆశలు చిగురిస్తున్నాయి. కొత్త బాసులు తమను గుర్తిస్తారని, పోస్టింగులో ప్రాధాన్యత కల్పించి మంచి అవకాశాలు ఇస్తారని ఆశిస్తున్నారు. కొత్త బాసులు ప్రతిభకు పట్టం కట్టి సరైన ఇన్స్పెక్టర్లను ఎంపిక చేస్తారో లేక పాత పద్ధతిలోనే నాయకులు చెప్పిన వారికే పగ్గాలిస్తారో వేచి చూడాలి.